హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెమట పట్టేసింది మధుకి. అతని కోపంలో తప్పు లేదని, తప్పంతా తనదే అని గ్రహించి మౌనంగా లోపలికి వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకొని వచ్చి అతని ఎదురుగా నిలబడింది. చుట్టూ అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇంకా అక్కడే ఉన్న మహా ఫ్యామిలీ, వీర్ అందరూ కళ్ళు పెద్దవి చేశారు. చీర పళ్ళుని నాభి దగ్గర దోపి భోజనం కలిపి కంట నిండా నీళ్లతో అతని నోటి దగ్గర పెట్టింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు ఆ జంట వైపు. మహా టెన్షన్తో గోర్లు కొరుక్కుంది. ఫంక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అతను కోపంగానే ఉన్నాడు. ఇప్పుడు అందరి ముందు మధుపై ఎలా రియాక్ట్ అవుతాడని భయం వేసింది తనకి. మాట్లాడలేదు విక్కీ. మధు వైపు తీక్షణంగా చూశాడు. ఆమె కంట్లో అలుముకున్న చిరుతడి బయటికి రావటానికి సిద్ధంగా ఉంది. నెమ్మదిగా ఆమె చేతిని పట్టుకున్నాడు. భయపడింది మధు, ఎక్కడ తన చేతిని విసిరికొట్టి కోపం చూపిస్తాడని. ప్లీజ్ నన్ను క్షమించండి, తినండి అంది మరోసారి. మారు మాట మాట్లాడలేదు విక్కీ. నోట్లో ముద్ద పెట్టుకునేసరికి మధు ఏడ్చింది. ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. అతని ఎదపై పసిపాపలా తలని వాల్చింది మధు. ఎందుకో అక్కడ ఉన్న అందరికీ ఆ జంటను చూడగానే ముచ్చటేసింది. ఆమె తల నిమురుతూ, ఏడిస్తే చిరాకు, ముందు ఆ ఏడుపు ఆపేసేయ్ అన్నాడు. వెంటనే ఏడుపు ఆపేసింది మధు. అతని కోపం ఎలా ఉంటుందో గ్రహించి రెండు నిమిషాల పాటు ఆమెను అలానే హత్తుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. మధు తేరుకొని విక్రమ్ గారు వదలండి అంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? సూటిగా అడిగాడు. మీరు భోజనం చేయలేదు కదా, అందుకే వచ్చాను అంది. భోజనం గురించి వస్తే తినిపించాలి కానీ ఇలా వాటేసుకుని ఏడిస్తే అర్థమేంటి? చిరాగ్గా అన్నాడు. మీరు ఎందుకు నా మీద కోపంగా ఉన్నారు? సూటిగా అడిగింది. చూడు, నువ్వు మళ్ళీ మొదటి మొదటికి రాకు. నీకు ఇష్టం ఉంటే నాకు ఇక్కడే భోజనం తినిపించు, లేదంటే మూసుకొని పో అని ముఖం మీదే అన్నాడు. వచ్చింది వెనక్కి వెళ్ళడానికి కాదు, మీ కడుపు నింపే వెళ్తాను అని భోజనం ప్లేట్ తీసుకుని అతనికి తినిపించింది. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారన్న విషయం మర్చిపోయారు. అంతా నాకు పెడుతున్నావు, నువ్వు తినవా అన్నాడు విక్కీ. తింటానని తను భోజనం చేసింది. సడన్గా మధుకి పొలమారటంతో విక్కీ కంగారు పడ్డాడు. వాటర్ కోసం చూశాడు. ఇంతలో కృష్ణ వాటర్ బాటిల్ ముందు పెట్టాడు. గదిలో ఇలా ఉంటే బాగుంటుంది విక్కీ, కానీ బయట జనాలు చూస్తే బాగోదు కదా చుట్టూ చూస్తూ అన్నాడు. అతని మాటలకి విక్కీ మధు చుట్టూ చూశారు. అతని మాటలకి విక్కీ మధు చుట్టూ చూశారు. అందరూ తమ వైపే నవ్వుతూ చూస్తుండడం చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఏ పైకిలే, చూడ్డానికి పొట్టిగా ఉన్నా చాలా చాలా డైనింగ్గా ఉన్నావు. అసలు ఏం తింటున్నావు నువ్వు అని అడిగాడు విక్కీ. అతని మాటలకి మధు కోపంగా చూసి కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది. ఉఫ్, దీని సిగ్గు సిమిడా లోపలికి వెళ్ళిపోయింది అనుకుని చుట్టూ చూశాడు. అందరూ విక్కీని చూసి నవ్వుకొని లోపలికి వెళ్ళారు. ఏంటి విక్కీ, ఏం ఏమాయ చేశావు మధుని? అప్పుడే నిన్ను బతిమలాడుతుంది అని అడిగాడు కృష్ణ. ఆ సైకో దాన్నే అడుగు. నన్ను అడిగితే నేనేం చెప్తాను? ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే తెలియదు. తనే వచ్చింది, బ్రతిమలాడింది, భోజనం పెట్టింది. ఇందులో నా ప్రమేయం ఏం లేదు అని విక్కీ అక్కడి నుంచి వెళ్ళగానే కృష్ణ నవ్వుకున్నాడు. అన్నయ్య, మధు నీ దారికి వచ్చినట్టు లేదు ఆశ్చర్యంగా అడిగింది మహా. అప్పటి వరకు కూల్గా ఉన్న విక్కీ మహా మాటలకి చురుగ్గా చూశాడు. ఏమైంది అన్నయ్య అలా చూస్తున్నావు? అర్థం కాక అడిగింది మహా. మీ వదిన కానీ వదిన కేవలం నటిస్తుంది. అదంతా నిజమనుకుని నువ్వు మురిసిపోకు అన్నాడు. ఏంటన్నయ్యా నువ్వు అనేది? నమ్మలేక అడిగింది మహా. అవును మహా, మధు ఇదంతా చేస్తుంది తన ఫ్యామిలీ కోసం. నాకు తెలుసు ఇదంతా డ్రామా అని. ఎందుకు అంటే మధు మనసు ఎప్పుడూ కుటుంబం గురించే ఆలోచిస్తుంది. నేను ఇంకా ఇంటికి వెళ్తాను మహా, నువ్వు అమ్మ వాళ్ళతో ఇంటికి వచ్చేయ్ పైకి లేస్తూ అన్నాడు. అన్నయ్య బాగోదురా, అమ్మ నాన్న మాట అమ్మ నాన్న మాట పడాల్సి వస్తుంది. అయినా ఈ టైంలో ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు అని అడిగింది. నేను వెళ్ళేది ఇంటికి కాదులే, ఆ కిరణ్ గాడి దగ్గరికి. కిరణ్ దగ్గరికి ఎందుకు అన్నయ్య? ఆశ్చర్యంగా అడిగేది అడిగింది మహా. ప్రతిదానికి ఆరాలు తీస్తున్నావు ఏంటి? ఈ మధ్యన నీకు నోరు ఎక్కువ అవుతుంది. అడగడం కూడా తప్పేనా అన్నయ్య? తప్పే అని మహా నుదుటిన ఒకటి వేసి అక్కడే కూర్చున్నాడు. కిరణ్కి ఫోన్ చేశాడు. ఒకసారి కాదు నాలుగు సార్లు, కానీ లిఫ్ట్ చేయలేదు కిరణ్. ఏదో జరిగింది, ఈ కిరణ్ నా దగ్గర ఏదో దాస్తున్నాడు, అన్నీ తెలుసుకోవాలి అనుకుని బయటికి వెళ్ళే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నాడు. మహా అన్నట్టు పిన్ని బాబాయ్ మాటలు పిన్ని బాబాయ్ మాటలు పడతారు అని ఇష్టం లేకపోయినా వాళ్ళతో పాటు కలిసి ఉన్నాడు. మధు నవ్వుతుంది కానీ ఆ నవ్వులో సంతోషం అనేది లేదు. నటనని ఇట్టే గ్రహించాడు విక్కీ. ఈవినింగ్ వరకు అందరూ అక్కడే ఉన్నారు. ప్రభాకర్ అసలు బయటికి రాలేదు. ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా మేము వెళ్తాం శరత్. రేపు పసుపు రాసే ఫంక్షన్కి ఏర్పాట్లు అన్నీ చేసుకోవాలి కదా అని మధు వైపు చూసి వెళ్ళొస్తాం మధు, జాగ్రత్త అన్నారు జగదీష్. సరే మామయ్య గారు అంది మధు. ఆ మాటకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. జగదీష్, సునంద ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సరే సునంద, వెళ్ళగానే ఫోన్ చేయండి, ఎల్లుండే పెళ్ళి కదా మీరు అన్నట్టు గుడిలోనే చేద్దాం. ఆ ఏర్పాట్లన్నీ వీర్ కృష్ణ చూసుకుంటారు అంది విజయ. సరే విజయ అని అందరూ అక్కడి నుంచి వెళ్ళారు. విక్కీ మధు వైపు చూడలేదు. మధు ఏంటత్తమ్మా అంది మధు. వాళ్ళు వెళ్ళే వరకు అక్కడే ఉండు మధు, విక్కీ దగ్గరికి వెళ్ళు అని విజయ అనగానే మధు బయటికి వెళ్ళింది. విక్కీ ఫోన్ మాట్లాడడం చూసి అతని దగ్గరకు వచ్చి నిలబడింది. సరే ఉంటాను అని ఫోన్ కట్ చేసి ఆమె వైపు చూసి ఏంటి ఇలా వచ్చావు? జాగ్రత్తగా వెళ్ళండి విక్రమ్ గారు. బా నటిస్తున్నావు మధు. లైఫ్ లాంగ్ ఈ నటనతోనే నాతో కాపురం చేయి, బాగుంటుంది మన సంసారం నవ్వుతూ అన్న మా ఆ మాటల్లో తీవ్రత మధుని తాకింది. నటి నటించాల్సిన అవసరం నాకు లేదు విక్రమ్ గారు. నేను వద్దు అన్నా కాదన్నా మీరే నా భర్త. మీరు ఎక్కడ ఉంటే అదే నా జీవితం అంది. ఆశ్చర్యంగా చూశాడు విక్రమ్. నాది నటనగా అనిపిస్తేనే నేను ఏం చేయను? ఫంక్షన్లో నాన్న రాలేదు అన్న బాధతో అలా ఉన్నాను కానీ మీరంటే నాకు ఇష్టం లేక కాదు. నెమ్మదిగా మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను సూటిగా అంది. ఆ మాటకి విస్తుపోయాడు విక్కీ. ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయండి అని నవ్వింది. ఆ నవ్వు ఎంత స్వచ్ఛంగా ఉంది. మధు మృదువుగా పిలిచాడు. ఏంటి విక్రమ్ గారు అని ఆశ్చర్యంగా చూసింది. ఈ మార్పుకు కారణం ఏమిటో నాకు తెలుసుకోవాలని ఉంది అన్నాడు. తెలుసుకోవడానికి ఏముంది? ఏం లేదు. అలసిపోయిన మనసుకి, ఏకాకిగా ఉన్న జీవితానికి ఇప్పుడు తోడు దొరికింది కదా అని మధు అనగానే విక్కీ ఆశ్చర్యంగా చూశాడు. కొనసాగుతుంది.